హాయ్ అండి, welcome back to Singiresu vlogs YouTube channel అండి. ఈరోజు ఈరోజైతే మనం కోల్కతాలో ఉన్నామండి. కోల్కతాలోని victoria memorial, victoria మహారాణి స్మారకార్థం కట్టిన victoria memorial అయితే చూద్దామండి. ఇది ఒక ప్యాలెస్. ఒక ఇక్కడ వచ్చేసి ఆర్ట్ గ్యాలరీస్ ఉన్నాయి, ఇంకా తోటలు ఉన్నాయి. ఇది అంతా దీని చరిత్ర అయితే చాలా గొప్పదండి. victoria memorial పంతొమ్మిది వందల ఒకటిలో మహారాణి గారు చనిపోయారు. పంతొమ్మిది వందల ఆరులో అయితే ఈ ఈ యొక్క మహల్ని అయితే బిగిన్ చేశారండి. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఐదుకు పూర్తయింది ఈ మహల్. ఈ మహల్ ఈ మహల్ కట్టడానికి వచ్చేసి ఒక కోటి ఐదు లక్షల రూపాయలు అయితే అప్పుడైతే అయిందంటండి. ఇందులో వచ్చేసి art gallery, Netaji Subhash Chandrabose art gallery, ఇట్లా చాలా రకాలు ఉన్నాయండి. లోపలికి అయితే వెళ్దామండి. ఈ మహల్ని అయితే నేను చూశాను, చాలా బాగుంది. మీకు కూడా అయితే చూపిద్దామని చెప్పి వీడియోలో నేను రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను, చూడండి. ఎప్పుడైనా కోల్కతా వచ్చినప్పుడు ఈ మహల్ కూడా చూస్తానికి వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంది. ఇవన్నీ తోటలండి. ఇది మహల్లోకి వెళ్ళే దారండి, రూట్లో ఉండి వెళ్తాము. ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ రెండు వైపులా ద్వారాలు ఉన్నాయి మనం లోపలికి వెళ్ళటానికి రావడానికి. ఆ సైడ్ ఈ సైడ్ ఉన్నాయండి. ఇది మహల్ అండి. మీరు చూడండి ఎంత పెద్దదో.
ఈ కిటికీ వచ్చేసి పాల రాతినే చెక్కారండి ఇట. ఈ సిమెంట్ వచ్చి అట్ట కాదండి, రాయిని అట్ట చెక్కారు. చూడండి ఎంత పనితనంగా ఉందో. ఇది అప్పుడు రాజులు వాడిన వస్తువులండి ఇవన్నీ కూడా, అప్పుడు రాజులు వాడినవి. ఈ స్టాంప్ ప్యాడ్ అప్పుడు వాడినవి అండి రాజులు. రాజముద్రిక, తుపాకీ. ఇది వచ్చేసి చాందాని దుప్పటా అండి, చున్నీ. అప్పుడు రాణిగారు వాడిన చున్నీ ఇది. అప్పట్లోనే చూడండి ఎంత పనితనంగా నేశారో ఇది. ఇప్పుడంటే జాకార్డ్ మిషన్లు అవి వచ్చినాయి, కానీ అప్పుడులోనే అంత పనితనంగా నేశారు చూడండి. ఇది కూడా ఒక చీర మీద నేసిన డిజైన్ అండి, దారంతో. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. చూడండి మల్టీ కలర్లుగా డిజైన్ కానీ ఎట్టుందో. ఇది అప్పుడు వాళ్ళు వాడిన వస్తువులు, బంగారు తాళం, ఇలా వస్తువులు కొన్ని వస్తువులు ఉన్నాయండి అక్కడ. ఇవి శిల్పాలండి. కొన్ని అయితే మూతేసి ఉందండి ఆర్ట్ గ్యాలరీ, కొన్ని మూతేసి ఉన్నాయి, కొన్ని పోనివ్వట్లేదు, కొన్ని అయితే చూడనిస్తున్నారు. ఈ మహల్లోకి ఎంట్రీ టికెట్ వచ్చేసి యాభై రూపాయలు పడిద్దండి. ఇలా ఉంది. కెమెరాలు కానీ ఏమి తీసుకెళ్ళనివ్వట్లేదండి లోపలికి. ఫోన్లో తీశాను. తుపాకీలండి, వాటి బుల్లెట్లు. ఇంగ్లీషు హిందీలో అయితే మాత్రం అన్నీ రాసి ఉండేయండి వివరంగా. మేము చదువుకో వస్తే ఆ ఇంగ్లీష్ హిందీ చదవటం వస్తే మాత్రం అన్ని వివరంగా ప్రతి ఒక్కటి దీంట్లో రాసి ఉంది. ఇది పలానా వాళ్ళు వాడారని దీని చరిత్ర అన్నీ రాసి ఉన్నాయి. ఇది ఒక మ్యూజియం కూడా అండి. ఈ సైడు గోపురం ఇంకొక గోపురం అండి. ఇది మొత్తం మూడు గోపురాలు కదా, మధ్యలో పెద్ద గోపురం, ఇది సైడ్ గోపురం అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో.
victoria memorial అనేది చాలా పెద్దదండి. డైరెక్ట్గా చూస్తుంటే చాలా బాగుంది. అసలు అంత అద్భుతమైన కట్టడం ఎట్ట కట్టారో అన్నప్పుడు ఎంతో శ్రమతో కూడుకున్న పని అండి ఇదంతా. చూడండి ఎంత బాగుందో డైరెక్ట్గా. ఇదండి, ఇది అప్పుడు వాడిన ఫిరంగులు. ఇది నేతాజీ సుభాష్ చంద్రబోస్ వాడిన పెన్ అండి. ఇది కూడా ఒకళ్ళు వాడిన వస్తువులు. ఇట్ట ఇదిగో చంద్ర విద్యాసాగర్ వాడిన వస్తువులు. ఈ ఆర్ట్ గ్యాలరీలో వచ్చేసి మన జాతీయ నాయకులు అప్పుడు పాల్గొన్నారు కదండి స్వాతంత్రంలో, మా నాయకుల యొక్క ఫోటోలు ఉన్నాయండి. రవీంద్రనాథ్ ఠాగూర్ గారి ఫోటో ఇది. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న ఆడవాళ్ళు ఉన్నారు కండి అప్పుడు, వాళ్ళ ఫోటోలు అండి ఇవన్నీ కూడా. అన్నీ వివరంగా ఉందండి, ఇంగ్లీష్లో హిందీలో రాసుంది అన్నీ. జై హింద్ సుభాష్ చంద్రబోస్ గారు జెండా అప్పుడు. మన జాతీయ జెండా కూడా ఉందండి పక్కన, దాంట్లో మన రాట్నం కూడా గుర్తుంది. ఇప్పుడంటే అశోక చక్రం పెట్టారులేండి. ఇది అప్పుడు పత్రికలండి, పంతొమ్మిది వందల ముప్పై రెండులో పత్రికలు ఇవి. ఇది మన జాతీయ జెండా అండి అప్పుడు. ఆ తర్వాత రాట్నం తీసేసి మన అశోక చక్రం పెట్టారు. ఇదంతా ఆర్ట్ గ్యాలరీ అండి. స్వామి వివేకానంద అంట. ఇప్పుడు మనం ఇది వచ్చేసి గార్డెన్ అండి, బ్యాక్ సైడ్ గార్డెను. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇట్లా మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం అండి. అంతా బ్యాక్ సైడ్ గార్డెను. ఇదొక ద్వారం, అదొక ద్వారం అండి లోపలికి రావడానికి. ఇందాక కిటికీ అని చెప్పాను కదండి, ఇదండి పాలరాతి కిటికీ. ఇది సైడ్ పక్క అండి, ఇదంతా సైడ్ వ్యూ. ఒకసారి డైరెక్ట్గా ప్లాన్ చేసుకొని రండి, చాలా బాగుంది, నాకు నచ్చింది. నేను మీరు కూడా చూస్తారని చెప్పి ఒక వీడియో అయితే చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాను నేను. డైరెక్ట్గా ప్లాన్ చేసుకుని అయితే రండి, చాలా బాగుంది.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ బయటకు గుర్రబల్ల మీద కూడా తిరగొచ్చండి మనం. దీని మీద కూడా కొంతమంది తిరుగుతున్నారు. Thanks for watching.